హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే నేను ఒక రోటి పచ్చడి చూపిస్తున్నాను. వంకాయ, టమాటా, కొత్తిమీర ఈ మూడాటితో కలిపి రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఏంటంటే పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు. ఏ పచ్చడికైనా కొంచెం మెంతులు వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుందండి. అంటే ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. ఇది జీలకర్రనే మెంతులును, అలాగే వెల్లుల్లిపాయి, కొత్తిమీర, వంకాయ, పచ్చిమిర్చి, టమాటా. దీన్ని వీటిని ముందు శుభ్రం చేసుకుని కడిగేసుకుందాం. కడిగేసుకుని ముక్కలు కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ముందు పచ్చిమిర్చి కట్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత అప్పుడు టమాటాని వంకాయ కట్ చేద్దాం. కట్ చేసాను, ఇప్పుడు టమాటా కట్ చేస్తున్నానండి. కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా కట్ చేస్తామండి. ఇప్పుడు కొత్తిమీర కడిగేసి శుభ్రం చేసుకుని దీన్ని కూడా కట్ చేసేద్దాం. అంటే కొత్తిమీర తీసి కట్ చేస్తున్నాను. వంకాయలు కట్ చేస్తున్నాను. ఇప్పుడు వంకాయలు కట్ చేసి నీళ్ళలో వేసేద్దామండి. ఏమన్నా పుచ్చులు అయ్యి ఉంటాయి చూసుకుని తీసేద్దాం. వంకాయలు కూడా కట్ చేసేస్తున్నాను. వంకాయలు కట్ చేసేసి నీళ్ళలో వేసేస్తున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ పోస్తున్నానండి. ఫస్ట్ వంకాయ ముక్కలు వేపి ముందు వంకాయ ముక్కలు వేయించి తీసేద్దామండి. ఇదిగోండి, వంకాయలు మగ్గిపోయే వరకు వేయించేసుకుందాం. వేయించుకుని తీసేయాలి. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. వంకాయలు వేగుతున్నాయి కదా, ఇంకా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత అప్పుడు చూద్దాం. ఓకే, వంకాయ మగ్గిపోయింది, తీసేద్దాం. ఇది తీసేసి పచ్చిమిరపకాయని టమాటా వేయిద్దాం. ఇప్పుడు మొత్తం చల్లారిపోయింది. ఇది చల్లారిపోయిన తర్వాత చింతపండు వేసేస్తున్నాను. చింతపండు వేసేసి మిక్సీ పట్టేద్దామండి. ఇది ఒక ఫైవ్ స్పూన్స్ అలా వేసుకుంటే సరిపోద్ది, వేస్టే కదా. మిక్సీ వేసేస్తున్నాను. మిక్సీ వేసేసి చూపిస్తాను. జీలకర్ర జీలకర్ర మెంతులు వేసేద్దాం. వేసిన తర్వాత పచ్చిమిర్చి అవి వేగిపోయినాయి.
పచ్చిమిర్చి వేగినాయి, ఇప్పుడు టమాటా వేసేద్దాం. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా మూడు కలిపి మగ్గబెట్టాలి. సాల్ట్ కూడా వేసేద్దామండి. దీంట్లోని మనం చింతపండు కూడా వెయ్యాలి, నేను చూపించలేదు. అంటే ఆల్రెడీ నా దగ్గర చేసింది చింతపండు పేస్ట్ ఉంది, అది వేసేస్తాను. ఇందాక మీకు చింతపండు గురించి చెప్పలేదండి, చింతపండు కూడా వెయ్యాలి కొద్దిగాని. ఇది పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం చింతపండు కూడా వేసేద్దాం. ఇదిగోండి చింతపండు పేస్టు, ఇది పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు వేసేయచ్చును. ఇది ఇంట్లో నేను చేసిన పేస్టే, ఇది పచ్చడి చేసేటప్పుడు వేసేస్తాను. ఇది మగ్గిపోయింది కదండి టమాటా, ఇది ఇంకా కొంచెం మగ్గాలి. దీంతోపాటు ఇప్పుడు మళ్ళీ వంకాయలు కూడా వేసేస్తున్నాను. మొత్తం అన్నీ కలిపి మగ్గిపోతాయి. అయిపోయిందండి, మగ్గిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ కట్టేసాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి చూపిస్తాను. ఇదిగోండి మీకు ఇందాక వెల్లుల్లిపాయలు చూపించడం మర్చిపోయాను. వెల్లుల్లిపాయలు ఇందులో వేసి కలిపేసాను. చింతపండు వేసేసి మిక్సీ పట్టేసి మీకు అప్పుడు చూపిస్తాను పచ్చడి. తర్వాత తాలింపు వేసేద్దాం. పచ్చడి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు దీనికి తాలింపు వేసేద్దాం. తాలింపుకి అయితే ఇదిగోండి మినపప్పు, మినపగుళ్ళు, చాయ్ మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి తాలింపు వేసేద్దాం. ఇది వేసేద్దాం అండి, లేకపోతే కరివేపాకును ఎండుమిర్చి తాలింపు వేగిపోతున్నాయి. ఇదే ముందు మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసేద్దాం. ఇదిగోండి ఇవి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసేద్దాం. ఎందుకంటే ముందు వేసామంటే మాడిపోతాయి ఎండుమిర్చి, అందుకు వెనకాల వేసాను. అయిపోయిందండి, పోపు వేగిపోయింది. కట్టేస్తున్నాను స్టవ్. వేసేద్దాం. అయిపోయింది, పచ్చడి కలిపేసాను. vankayi tomato kothimeera roti pachadi అయితే రెడీ అయిపోయిందండి. Please share and subscribe.